హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంక ఇదైతే ఎర్లీ మార్నింగ్ అనమాట. టైం వచ్చేసి 5:30. యాక్చువల్గా ఇక్కడ పొద్దున్న అయిపోయినట్టు కనిపిస్తుంది కానీ సమ్మర్ కదా, అందుకని త్వరగానే తెల్లవారిపోతుంది. కానీ 5:30 అయింది. నేను లేచాను ఫస్ట్ అయితే. భరత్ ఇప్పుడే లేచాడు, ఆది అయితే ఇంకా లేగలేదు, లేపుతున్నాను అనమాట. పొద్దున్నే అయితే పిల్లలు లేవరు కదా, ఎలాగో హాలిడేస్ కాబట్టి కొంచెం లేట్గానే లేస్తున్నారు. కానీ ఈరోజు చెల్లి వాళ్ళ బాబుది అన్నప్రాసన ఉందన్నమాట. సో అందుకని ఫాస్ట్గా రెడీ అవ్వాలి. ఇంకా ఈ శారీ అయితే నా పెళ్లి పట్టు శారీ అనమాట ఇది. తర్వాత ఒక 2 టైమ్స్ కట్టుకొని ఉంటాను అంతే. ఇప్పుడు కట్టుకుందాం అనుకుంటున్నాను, ఎలాగో టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో ముందు రోజే శారీని కొంచెం ఈ పళ్ళును ఇంకా కుచ్చిళ్ళు పెట్టేసుకొని ఉంచుకుందాం అనుకుంటున్నాను. శారీ ప్లీటింగ్ ఏం కాదులేండి. శారీ ప్లీటింగ్ అంటే మనకి ఈక్వల్గా ఉండే టేబుల్ లాంటిది ఉండాలి. మంచం మీద అయితే చేయను, టెంపుల్కి వెళ్తున్నాం కదా. సో ఐరన్ చేయడము, ఆ ప్లీట్స్ పెట్టుకోవడం చాలా టైం పడుతుంది. సో అందుకని అవన్నీ ఏం చేయట్లేదు, నాకు రాదు కూడా. సో నేర్చుకోవాలనుకుంటున్నాను, ఎప్పటికైనా నేర్చుకుంటాను. ఫస్ట్ అయితే ఇవన్నీ ఇలా కుచ్చిళ్ళ పెట్టేసుకొని వాటికి పిన్స్ పెట్టుకొని పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ డేకి కొంచెం కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పి జస్ట్ అలా పెట్టుకుంటున్నాను అంతే. ఫస్ట్ అయితే మనం సేమ్ బయట అలా వేసుకుంటాం, అలా వేసుకుని ఎంత లెంగ్త్ వస్తుందో చూసుకొని పిన్స్ పెట్టేసుకుంటే ఆ ప్రిల్స్ అన్నీ కొంచెం ఈక్వల్గా ఉంటాయి. ఇంకా కుచ్చిళ్ళు కూడా అలాగే పెట్టేసుకొని ఇక్కడ కూడా పిన్స్ పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా సారీ ఐరన్ కూడా చేయించలేదు, టైం కూడా లేదు. That Sunday అనమాట ఈరోజు. సో అవేమి ఉండవు కూడా షాప్స్. సడన్ ప్లానింగ్ శారీ అని చెప్పి, ఎందుకంటే ఈ శారీ అసలు కట్టట్లేదు. సో బీరువాలో అలాగే ఉంటుందని చెప్పి కడదాం అనుకున్నాను అనమాట.
పట్టు శారీస్ త్వరగా లొంగవు, అందుకని ఎక్కువ టైం తీసుకుంటుంది ఈ కుర్చీలు పెట్టుకోవడానికి వాటికి. నార్మల్ శారీస్ అయితే చాలా ఈజీగానే కట్టేసుకోవచ్చు ఒక 10 మినిట్స్లోని.
ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామంటే వాడపల్లి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ చేస్తున్నారు బాబుకి తలనీలాలు ఇంకా అన్నప్రాసన రెండు కూడా. సో అందుకని రెడీ అయ్యి వెళ్ళాలి. ఇక్కడ నుంచి వెళ్ళేసరికి మనకి 2 అవర్స్ పడుతుంది ఎలా అయినా. ఎంత 5:30కి లేచినా మేము రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ 8 అయిపోయింది. అదే చూసారా, ఇంకా రెడీ అవ్వలేదు. బ్రేక్ఫాస్ట్కి అయితే అత్తయ్య ఉప్మా చేశారనమాట.
అందరం తిన్నాం కానీ ఆద్య మాత్రం చాలా స్లోగా తింటుంది. ఆద్య ఇంకా తల కూడా ఆరలేదు, జడేద్దామంటే కార్లో జడవేద్దాంలే ఈ లోపు తల ఆరుతుంది అని చెప్పి జడ కూడా వేయలేదు, జస్ట్ ఒక బ్యాండ్ పెట్టేశాను అంతే.
ఇక్కడైతే వినాయకుడి టెంపుల్ వస్తుంది. ఎప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా వినాయకుడి టెంపుల్ దగ్గర ఆగి దండం పెట్టుకుని వెళ్తాం అనమాట. సో అత్తయ్య దిగారు, నేను కూడా దిగి దండం పెట్టుకుని వచ్చేసాను. ఎక్కడికైనా దూరం వెళ్ళేటప్పుడు ఇలా దండం పెట్టుకుని వెళ్ళడం అలవాటు అనమాట. గుళ్ళో అయితే ఇప్పుడే దీపారాధన చేసినట్టున్నారు, ఇంకా దండం పెట్టేసుకొని వచ్చేసాము. ఇంకా ఆద్యగా అయితే జడయ్యాలన్నమాట. కార్లో వేసేయడం ఈజీ అనుకున్నాను కానీ అమ్మో చాలా కష్టం అసలు. ఈ గతుకుల రోడ్లో అసలు వేయడం అంటే అసలు సరిగా రాలేదు. చాలాసేపు ట్రై చేసి వేసాను అనమాట. మామూలుగానే మా ఆద్య అస్సలు కుదురుండదు, పైకి కిందకి వెళ్తూ ఉంటుంది. అలాంటిది ఇంకా ఆద్యకి కార్లో జడ వేయడం అంటే అంత ఈజీ కాదనమాట. కప్పలా నోరు తెరుస్తున్నామని ఇలా అన్నానని చెప్పి ఇంకా తెరుస్తుంది అనమాట. ఏది చేయొద్దంటే అదే చేస్తుంది ఆద్య అయితే.
మొత్తానికి ఆద్య అయితే అలాగే కూర్చుని ఉంది. నేనే అటు ఇటు తిరిగి మొత్తానికి అయితే జడ ఫినిష్ చేశాను అనమాట. ఇక్కడ అత్తయ్య వీడియో చేస్తున్నారు. నార్మల్గా రెండు జడలు అయితే వేయించేసుకుంటుంది, కానీ ఇలా అల్లడము, క్లిప్పులు పెట్టడం ఇవన్నీ చేస్తుంటే మాత్రం కదులుతూ ఉంటుంది అనమాట. అస్సలు వేయించుకోదు. మొత్తానికి ఇలా అయితే కష్టపడి జడ అయితే ఫినిష్ చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చింది. 2 సైడ్స్ వల్లేసి మధ్యలో రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. ఇంకా హెయిర్ కొంచెం లీవ్ చేద్దామని ఇలా ఉంచేసాను అనమాట. కొంచెం కూల్గానే ఉంది వెదర్ అని చెప్పి ఇలా వదిలేను. ఈ మధ్య కొంచెం హెయిర్ స్టైల్స్ అలవాటు అవుతున్నాయి ఆద్యకి. స్టార్టింగ్లో అయితే జడ వేసిన మొత్తం ఇప్పేసేది అనమాట. లాస్ట్ టైం వీడియోస్లో కూడా షేర్ చేశాను నేను. ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేసుకుంటుంది కాబట్టి పర్లేదు, వేయించుకుంటుంది, కానీ కొంచెం టైం పడుతుంది అంతే. ఇంకా దారిలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ నాన్న కూడా ఎక్కారు. భరత్ అయితే వాళ్ళ తాతయ్య వాళ్ళ కూర్చున్నాడు అనమాట. ఫ్రంట్ అయితే అన్నీ చూడొచ్చు అని చెప్పి ఎక్కువగా ఫ్రంట్ సీట్లోనే కూర్చుంటాడు భరత్ అయితే. ఇంకా ఆద్యకైతే నిద్ర వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఎర్లీగా లేచింది కదా, కళ్ళు మూతలడిపోతున్నాయి. ఈ వడపల్లి వెళ్ళే రూట్లో మాత్రం ఎక్కువగా మనకి పంట పొలాలు, ఈ కాలువలు, బోల్డన్ని చెట్లు ఇవే కనిపిస్తూ ఉంటాయి. పొద్దున్నే జర్నీ కాబట్టి ప్రశాంతంగా అయిపోతుంది, వెళ్ళినట్టు కూడా ఉండదన్నమాట. అంత తక్కువ టైంలో వెళ్ళొచ్చేయచ్చు. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు అయితే బోల్డన్ని టెంపుల్స్ కూడా తగులుతాయి. సో టెంపుల్స్ దగ్గర అయితే ఆగేంత టైం లేదు. సో వచ్చేటప్పుడు వెళ్దాంలే అని చెప్పి వెళ్ళిపోయాము. ఇదైతే సిద్ధాంతం దగ్గర నాగమ్మ తల్లి టెంపుల్ అనమాట. ఈ టెంపుల్కి బోల్డ్ మంది జనం వస్తారు, పిల్లలు లేని వాళ్ళు ఎక్కువగా వస్తారనమాట. ఈ దారిలో ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మాత్రం డెఫినెట్లీ ఆగుతాం మేము. రాజమండ్రి వెళ్ళినప్పుడు, ఇలా వాడపల్లి వెళ్ళినప్పుడు డెఫినెట్లీ తగులుతుంది కాబట్టి ఆగి దండం పెట్టుకుని వెళ్తాం కంపల్సరీ. మేమైతే భరత్ చిన్నప్పుడు వాడపల్లికి 7 వీక్స్ వెళ్ళాము, 2 టైమ్స్ వెళ్ళాము. అప్పుడైతే రూట్స్ వేరేగా ఉన్నాయి. రోడ్లు అయితే అప్పుడు అసలు బాగాలేదు, ఇప్పుడు పర్వాలేదు కొంచెం, అంత కుదుపులు లేవు అనమాట. ప్రశాంతంగా జరుగుతుంది జర్నీ అయితే. కుదుపుల్లో అయితే అస్సలు ట్రావెల్ చేయలేము. ఇంక ఇక్కడ వచ్చేసి టోల్ గేట్ వచ్చిందనమాట. ఇంకా టోల్ గేట్ వచ్చేసిందంటే ఇంకా ఆల్మోస్ట్ దగ్గర దగ్గరకు వచ్చేసినట్టే వాడపల్లికి. ఫైనల్లీ వాడపల్లి అయితే వచ్చేసామన్నమాట. వాడపల్లిలో ఈ సైడ్ ఆ సైడ్ ఎక్కువ మొక్కలు ఉంటాయి. ఇక్కడైతే ఇదివరకు అయితే మల్లెపూలు తోటలా వేసేవారు అనమాట. ఎక్కువ మల్లెపూలు ఉండేవి. ఇప్పుడు అవి తీసేసి ఏవో పాదులు వేశారు. ఇంకా కార్లు అయితే చూసారు కదా, సాటర్డే అయితే తెలిసింది అందరికీ. ఈ వాడపల్లిని కోనసీమ తిరుపతి కూడా అంటారు కాబట్టి ఎక్కువ క్రౌడ్ ఉంటారు, అస్సలు ఖాళీ ఉండదు. కానీ ఈరోజు కూడా జనం ఉన్నారు. అలాగే ఈ స్టాల్స్ కూడా ఎక్కువగా శనివారమే కనిపించేవి, అలాంటిది ఈ రోజు కూడా ఉన్నాయన్నమాట. అంటే అభిషేకం చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కాబట్టి జనం ఇప్పుడు ఇవి కూడా పెడుతున్నారంట.
ఇంకా అందరం నడుచుకుంటూ గుడి దగ్గరికి వెళ్తున్నాము. గుడికి వెళ్ళే దారిలో మనకి కొబ్బరికాయలు, అభిషేకం చేయించుకున్న వాళ్ళకి కావాల్సినవి, అలాగే ఇంట్లోకి కావాల్సినవి ఇవన్నీ దొరుకుతాయి. ఇంకా ఇక్కడ ఆత్రేయపురం దగ్గర కాబట్టి వాడపల్లికి ఆత్రేయపురం పూతరేకులు కూడా ఇక్కడ అమ్ముతారనమాట. ఇక్కడ డైరెక్ట్గా తయారు చేస్తారు కూడా, అప్పటికప్పుడు మనం తయారు చేయించుకుని ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. ఇక్కడైతే మా అమ్మ నాన్న వాళ్ళు కొబ్బరికాయలు తీసుకుంటున్నారు. ఇంకా తులసి మాలలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. పువ్వులు అన్నీ కలిపి తీసుకుంటున్నాం అనమాట అమ్మ వాళ్ళకి మాకు. గుడికి వెళ్ళే ఎంట్రన్స్లోనే ఇక్కడ కాలు కడుక్కోవడానికి అలాగే కొబ్బరికాయలు కొట్టడానికి ఇక్కడే ఉంటుంది. లోపల కొట్టడానికి ఉండదు కాబట్టి ఇక్కడ కొట్టేసి ఒక చెక్క ఇక్కడ వదిలేసి లోపలికి ఒకటి తీసుకెళ్ళాలన్నమాట. గుడిని అయితే ఇదివరకు మీద చాలా డెవలప్ చేశారు. అంటే ప్రదక్షిణాలు చేయడానికి వెడల్పు పెంచారనమాట. లోపలైతే చూపిస్తాను తర్వాత. ఇక్కడైతే బాబుకి తలనీళ్ళు వస్తున్నారనమాట. అక్కడికి వెళ్తున్నాము. చాలాసార్లు వాడపల్లి వచ్చాం కానీ ఎప్పుడు ఈ ప్లేస్ని అయితే చూడలేదు. ఆ గుడి వరకు వచ్చి అక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిపోయాము. జనరల్గా మొక్కులు అంటే ఇలా తలనీలాలు ఇస్తారని తెలియదు అనమాట. గుడిలో 7 వారాలు వచ్చి ఆ ప్రదక్షిణలు చేయడము, అభిషేకం చేయించుకోవడము ఇవే తెలుసు. కానీ ఇక్కడ మొక్కులు ఇస్తారని కూడా తెలియదు అసలు. ఇది కొత్తగా పెట్టినట్టున్నారు ఇది కూడా. గుడికి కొంచెం ముందుకు వస్తే ఉందన్నమాట. ఇక్కడైతే పైనుంచి కిందకి జారుతున్నట్టుంది ప్లేస్ అయితే. ఇక్కడ సపరేట్గా కట్టారు. అలాగే ఇక్కడ గోదావరి కూడా ఉందంట. ఇప్పటి వరకు ఎప్పుడు చూడలేదు నేను, ఎన్నిసార్లు వచ్చాను కానీ. ఇక్కడైతే చాలామంది ముందే వచ్చి తలనీలాలు అవి ఇచ్చారనమాట. ఇక్కడ వచ్చేసి చెల్లి వాళ్ళ బాబుకి తల తీస్తున్నారు. ఆ మేనమామ ఒళ్ళో కూర్చోపెట్టుకొని తీయించాలి కదా, సో తీయిస్తున్నారనమాట. మొత్తానికి మా చిన్నోడికి అయితే తల తీసేశారనమాట. ఫస్ట్ అయితే కొంచెం ఏడ్చాడు కానీ పర్లేదు, అంత ఎక్కువగా అయితే ఏడలేదు, తీయించుకున్నాడు. తర్వాత స్నానం కూడా ఇక్కడ చేయించేశారనమాట. ఆ కిందకి దిగి చేయించాలంటే కొంచెం కష్టం, ఎందుకంటే కిందకి వెళ్ళాలి, నీళ్ళు కూడా పెద్దగా లేవు కాబట్టి ఈ పైన కొంచెం పైపుల్లా కూడా ఉన్నాయి, ఇక్కడ చేయించేశారు. అక్కడే డ్రెస్ చేంజ్ చేసేసి గుడి దగ్గరికి వచ్చాము దర్శనం చేసుకోవడానికి.
ప్రదక్షిణలు చేయడానికి అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా దర్శనం చేసుకునే దగ్గరేమో కళ్యాణం జరుగుతుందనమాట. అక్కడ కూడా క్రౌడ్ ఉన్నారు. మేమైతే ఇంకా లైన్లో నుంచున్నాము.
8 వారాలు పూర్తయిన తర్వాత అభిషేకం చేయించుకోవడానికి తర్వాత ఏదో ఒక రోజు రావచ్చు అనమాట, శనివారం కాకుండా. మేమైతే ఫ్రీ దర్శనం లైన్లో నుంచున్నాము. ఈ పక్కన లైన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ స్పెషల్ దర్శనం అనమాట. టైం లేని వాళ్ళు, దేవుని ఇంకొంచెం దగ్గరగా చూడాలనుకునే వాళ్ళు స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుని అక్కడికి వెళ్ళారనమాట. మేమైతే ఇక్కడ నుంచి కూడా దేవుడు బాగానే కనిపిస్తున్నారని చెప్పి ఇంకా ఫ్రీ లైన్లోనే వెళ్తాము. ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా అస్సలు ఖాళీ లేదన్నప్పుడు స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుంటాము. 7 వారాలు చేసినప్పుడు మాత్రం 7 వారాలు కూడా స్పెషల్ టికెట్ తీసుకొని, అది కూడా రికమెండేషన్ టికెట్ తీసుకొని వెళ్ళాము. లేదంటే పిల్లలతో చాలా కష్టం శనివారం దర్శనం చేసుకోవడం అంటే. ఇప్పుడైతే చక్కగా ఫ్రీగా దర్శనం చేసుకున్నాము. ప్రదర్శన చేయడానికి కూడా ఖాళీగా ఉందన్నమాట. ఇక్కడ తులసిమాల ఇచ్చాం కదా దేవుడికి, అక్కడ దేవుడి దగ్గర తీసుకోవట్లేదు అనమాట. బయట వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది ఇక్కడ. ఈ స్వామికి వేసేసి ఇక్కడ దండం పెట్టుకుని ఆ ప్రసాదం ఉంటుంది కదా కొబ్బరి చెక్క, మనం తెచ్చేసుకోవచ్చు అనమాట. ఈ పక్కనే ఇక్కడ గోశాల కూడా ఉంది. బయట కూడా ఒక గోశాల ఉంటుంది, వెళ్ళేటప్పుడు చూపిస్తాను. ఇక్కడ లోపల కూడా పెట్టారనమాట. ఇంకా ఇక్కడ దండలు వేశారు కదా, ఇవి తీసుకొని మన బండికి కార్కి దేనికైనా పెట్టుకోవచ్చు, మంచిదంట. ఇంకా మా వాడికైతే పంచి కట్టాను అనమాట, చాలా రోజుల తర్వాత టెంపుల్కి వెళ్తున్నాం అని చెప్పి. సో ఇక్కడ మా బుడ్డోడిని ఎత్తుకొని మా మరిది వెళ్తున్నారు అనమాట. ఈ బొట్టు పెట్టించడం కోసమే తిరిగాము. శనివారం అయితే వీళ్ళు మా నాన్నకల్లా తిరుగుతారు, కానీ మిగిలిన రోజుల్లో అయితే మనకు అసలు దొరకరు అనమాట. సో అందుకని వాళ్ళని వెతుక్కుంటూ వెళ్తున్నాం అనమాట. ఫైనల్గా దొరికారులేండి, ఆవిడ వచ్చి బొట్టు పెట్టారనమాట. ఈ నామం పెట్టుకుంటేనే మొహానికి ఇంకొంచెం కలర్ చేస్తుంది అనమాట. మా బుడ్డోడికి కూడా పెట్టించాము. ఇంకా తలనీలాలు ఇచ్చేసాం కదా, ఇక్కడ అన్నప్రాసనకి రెడీ చేశారనమాట.
ఇది ఏం కాదు చూసుకో.
<laughs>
కొద్దిగా ఎదరబెట్టా కొద్దిగా, ఎదరబెట్టు కొద్దిగా,
కుషు కుషు కుషు
ఎదరబెట్టు కొద్ది, చెయ్యి ఏదో అందుతాయి లాగా పెట్టు.
కుషు.
ఏయ్
<laughs>
అయ్యే
<laughs>
తీసుకో, ఏం కావాలా సేటు రా.
ఫైనల్గా మా బుడ్డోడు ఏం పట్టుకున్నాడంటే ఫస్ట్ అయితే గోల్డ్ పట్టుకున్నాడు అనమాట, తర్వాత అయితే బుక్ పట్టుకున్నాడు, తర్వాత డబ్బులు పట్టుకున్నాడు. ఇంకా అలసిపోయాడు అనమాట మొత్తం అన్ని పట్టుకునేసరికి. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా ఈ డ్రెస్ తీసుకున్నాం అని చెప్పి, సో ఆ డ్రెస్సే వేసామన్నమాట బుడ్డోడికి. కాకపోతే ముందు ఎల్లో కలర్ డ్రెస్ వేసామంట, పంచలా ఉందా ప్యాంటు అది వేసి, సో ఎల్లో కొంచెం ఉడుగ్గా ఉందని చెప్పి అది తీసేసి ఈ డ్రెస్ వేసాము. ఇదైతే కొంచెం మెత్తగానే ఉంది కాబట్టి మా బుడ్డోడు అయితే బాగానే కూర్చున్నాడులేండి, పెద్దగా పేచి ఏం పెట్టలేదు. ఫస్ట్ మా బుడ్డోడికి వాళ్ళ మామయ్య తినిపించారనమాట, తర్వాత అయితే వాళ్ళ నానమ్మ తాతయ్య, తర్వాత అమ్మ నాన్న, మేము అందరం తినిపించేసాము. ఇక్కడ మొత్తం మా ఫ్యామిలీని కూడా చూసేయచ్చు, చెల్లి మరిది కూడా తినిపించారు కదా. ఇక్కడ కూర్చున్నది మా మేనత్త మామయ్య అనమాట, అంటే అమ్మకి అన్నయ్య వదిన అనమాట. ఇంకా తర్వాత అత్తయ్య నేను మా వారు అందరం తినిపించాము. మా పిల్లలు కూడా తినిపించారు. తర్వాత మేము తినిపిస్తుంటే నోరు తెరవలేదు, కానీ ఆద్య భారత్ తినిపిస్తుంటే మాత్రం చక్కగా నోరు తెరిచాడు. ఇంతకీ బాబు పేరు చెప్పలేదు కదా, కుశల్ కార్తికేయ అనమాట. నేను అందుకే కుషు కుషు అని పిలుస్తున్నాను. ఆద్యకైతే కుశల్ అంటే చాలా ఇష్టం, తమ్ముడిని తీసుకెళ్ళిపోదాం అంటది అనమాట. మొత్తానికి అన్నప్రాసన అయితే అయిపోయింది. 11:30 కల్లా అన్నప్రాసన కూడా అయిపోయింది. యాక్చువల్గా 12 వరకు ఉందన్నమాట, ఈ లోపే అయిపోయింది. ఇంకా తర్వాత ఇక్కడైతే పావురాలు కూడా ఉన్నాయి. ఇంకా మా పిల్లలు ఇద్దరు పావురాలను చూసి వాటిని పట్టుకుందామని ట్రై చేశారు, అవి ఎక్కడ ఉంటాయి ఎగిరిపోయాయి అనమాట. గుడి మొత్తం కవర్ చేయడానికి అంత టైం లేదు యాక్చువల్గా, అందుకని గుడి అంతా తీయలేదు, కానీ కొంచెం కొంచెం తీసాను అంతే. ఇంకొంచెం క్రౌడ్ ఉంటే ఈ వీడియో తీయడానికి కూడా టైం ఉండదు. ఇక్కడ స్వామి అమ్మవార్లకి కళ్యాణం జరుగుతుంది. వీళ్ళందరూ కళ్యాణం దగ్గర కూర్చున్నారనమాట. మేము బయట నుంచి దండం పెట్టేసుకున్నాము. ఇది వరకు కిందంతా రాళ్ళలాగా ఉండేదనమాట, తిరగడానికి ఇలా సాఫ్ట్గా ఈ ఫ్లోర్ అయితే లేదు, తర్వాత తర్వాత కట్టించారు. ఇదైతే గుడి గోపురం అనమాట. చుట్టూరు ఎండ రాకుండా ఇలా పైన ఇలా గ్రీన్ మ్యాట్స్ కట్టారు కాబట్టి ఎండ అంతగా లేదు. మాకు దర్శనము త్వరగానే అయిపోయింది. అలాగే ఇక్కడ అన్నప్రాసన కూడా త్వరగానే కంప్లీట్ అయిపోయింది. ఇంకా భోజనానికి వెళ్ళాలన్నమాట తర్వాత. ఈ లోపు ఇక్కడ అందరూ ఇక్కడ అంటిస్తున్నారనమాట రూపాయి కాయిన్స్. ఎప్పుడు చూడలేదు నేను, ఎన్నిసార్లు వచ్చాను కానీ ఇదే ఫస్ట్ టైం చూడటము.
పడిపోయింది.
ఇక్కడ అందరూ ఇలా రూపాయి కాయిన్ స్టిక్ చేస్తున్నారనమాట. సో ఇది చూసి మేము కూడా పెట్టాము, అంటుకుంది అనేసరికి పడిపోయింది అనమాట. అలా చాలా కాయిన్స్ పడిపోయాయి. కాసేపు ఉంటుంది, తర్వాత ఊడి పడిపోతుంది. ఎందుకు అంటుకుందో తెలియదు, అక్కడ ఏమన్నా ఐస్కాయంతో ఉందేమో అని అనుకున్నాము. పర్టికులర్గా ఒక ప్లేస్లోనే స్టిక్ అవుతుంది అనమాట, అందుకే నా డౌట్ వచ్చింది. ప్రతి దానికి ఏదో ఒక మీనింగ్ ఉంటుంది, అది మనకు తెలియదు కాబట్టి ఏదో సరదాగా అంటించామంతే అందరం.
కాయిన్ ఉందండి, పట్టుకోమని, అలా పట్టుకోమని. కింద పడి తీయండి, పర్లేదు.
తర్వాత ఇక్కడైతే భోజనాలకి వెయిటింగ్ అనమాట. గుళ్ళోంచి డైరెక్ట్గా వచ్చి ఇక్కడ వడ్డించేవారు, ఇక్కడ భోజనం చేసేవారు అనమాట ఇది వరకు. ఇప్పుడైతే ఇక్కడ వెయిటింగ్ అంటే కూర్చోవడానికి లోపల గదిలో భోజనాలు పెడుతున్నారు అనమాట. జనం బాగా పెరిగారు కాబట్టి మార్చినట్టున్నారు సిస్టమ్ అయితే. భోజనాలు కూడా చక్కగా అరిటాకులో పెట్టారనమాట. ప్లేట్లో అరిటాకు వేసి ఇంకా అందరం భోజనం చేసేసి బయటకు వచ్చేసాము. ఇక్కడ ఏమన్నా తీసుకుందాం అనుకున్నాం కానీ పెద్దగా ఏమీ కొత్తగా అనిపించలేదు, మనకి రెగ్యులర్గా దొరికేవి అనిపించింది, అందుకని ఏమీ తీసుకోలేదు. ఇవి వచ్చేసి పిచ్చిగుళ్ళు అంటాం కదా అవి, ఇంకా ఆత్రేయపురం పూతరేకులు ఉన్నాయి కదా అవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. మేము ఇంకా బయటకు వచ్చేసాము, ఇంటికి బయలుదేరిపోవాలి. టైం వచ్చేసి 2 అలా అవుతుందన్నమాట. ఎండ అయితే మామూలుగా లేదు అసలు. పొద్దున్న ఎంత కూల్గా ఉందో ఇప్పుడు అంత హాట్గా ఉంది. వాడపల్లి వెళ్ళి చాలా రోజులు అయింది కదా, మళ్ళీ ఒకసారి వెళ్దాం అనుకున్నాను. మొత్తానికి చేతి వాళ్ళ బాబుది అన్నప్రాసన కాబట్టి ఈ టైంకి వచ్చాము. దర్శనం కూడా బాగా జరిగింది. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. దారిలో ఒక టెంపుల్ చూద్దాం అనుకుంటున్నాము, చూడాలి. ఇక్కడైతే గోశాల చూపిస్తాను కదా, బయట ఇక్కడ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి అందరూ కార్లు పార్క్ చేసుకోవడానికి, బైక్ పార్క్ చేసుకోవడానికి ప్లేస్ అనమాట. ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూసారా. ప్రతి ప్లేస్కి ఏదో ఒక విశిష్టత ఉంటుంది కదా. ఇక్కడైతే ఈ స్వామి దగ్గర ఏదనుకుంటే అది జరుగుతుంది అనమాట. సో అందుకని ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారు. అందులో మేము కూడా ఒకరమే కాబట్టి చెప్తున్నాను మీకు. గుడి దగ్గర నుంచి జస్ట్ ఇలా టర్న్ తీసుకుంటే ఇక్కడ బత్తాకాయల బండి ఉందనమాట, జ్యూస్ చేసేది. సర్లే ఫ్రెష్ జ్యూస్ కదా తాగేసి వెళ్దామని చెప్పి ఆగాము. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఎంత వాటర్ తాగినా దాహం తీరట్లేదు. ఇంక ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందో కదా. ఈ బండి పక్కనే కాలువలా ఉంది, అలా కూర్చోవడానికి బల్ల కూడా ఉంది అక్కడ. ఇదివరకు అయితే ఈ బత్తాయి జ్యూస్ని అయితే చేత్తోనే పిండేవారు కదా, ఇప్పుడైతే ఈ మిషన్ వచ్చేసింది. వీళ్ళకి కొంచెం ఈజీ అయిందని చెప్పొచ్చు. తక్కువ టైంలో ఎక్కువ మందికి జ్యూస్ అయితే సర్వ్ చేసి ఇవ్వచ్చు వీళ్ళైతే. ఇంకా పక్కనే షుగర్ సిరప్ కూడా పెట్టుకున్నారు. మనకి జనరల్గా పంచదార వేస్తే అది కరగడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం లేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని చెప్పి వీళ్ళు పంచదారని కరిగించేసి ఆ జ్యూస్లో వేస్తున్నారు. వెనకాల ఉన్న థర్మాకోల్ బాక్స్లోనేమో ఐస్ క్యూబ్స్ ఉన్నాయన్నమాట. ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తున్నారు. జ్యూస్ తీసేసి ఐస్ క్యూబ్స్ ఇంకా కొంచెం షుగర్ సిరప్ యాడ్ చేసేసి మిక్స్ చేసేస్తున్నారు అనమాట. ప్రశాంతంగా కూర్చొని జ్యూస్ తాగేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మధ్యలో చెప్పాను కదా మార్నింగ్ వెళ్ళేటప్పుడు సిద్ధాంతం దగ్గర టెంపుల్ ఉందని చెప్పి ఆ అమ్మవారి టెంపుల్ దగ్గర ఆగామన్నమాట. ఇక్కడ యాక్చువల్గా ఎప్పుడు డోర్స్ క్లోజ్ చేసే ఉంచుతారు, లోపలికి ఉండదు అనమాట వెళ్ళడానికి. బయట నుంచి దండం పెట్టుకోవాలి. ప్రత్యేకంగా మంగళవారాలప్పుడు డోర్స్ తీస్తారనమాట. ఇక్కడ వీడియో కూడా తీయనివ్వరు, బయట ఉన్న అమ్మవారిని చూపించడానికి వీడియో తీసాను అంతే.
ఇంకా తర్వాత పెనుగొండ ఇక్కడ వాసవి మాత అమ్మవారి టెంపుల్ ఉందనమాట. మేము వాడపల్లి వెళ్ళినప్పుడు మొక్కులు తెచ్చుకున్నప్పుడు అనుకున్నాను ఈ టెంపుల్కి రావాలని చెప్పి. అప్పటి నుంచి మాత్రం రావడం కుదరలేదు. ఎప్పుడు వచ్చినా టెంపుల్ క్లోజ్ చేసి ఉండడము, లేదంటే మాకు టైం లేకపోవడము అలా అయ్యిందనమాట. ఇప్పుడు కూడా వచ్చాము, టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందామంటే క్లోజ్ చేసి ఉంది. 4కి తీస్తారంట. మేము వచ్చేసరికి ఇక్కడ పావు తక్కువ 3 అలా అయిందనమాట. ఇంకొక 1 అవర్ అయినా వెయిట్ చేయాలి, అంత టైం లేదనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి ఇంకా కాసేపు కూర్చొని మా వారు టీ తాగారు. ఇంకా మేము స్టార్ట్ అయిపోవాలన్నమాట. ఈ ఎండకైతే ఒక్కొక్కరికి నీరసాలు వచ్చాయి ఇంటికి వచ్చేసరికి.
మళ్ళీ గొడుగు, మళ్ళీ గొడుగు, మళ్ళీ గొడుగు, గుడి గుడి గుడి. ఊరు మన ఊరు వెళ్ళిపోతున్నాం. మన ఊరు కాదు ఇది, మన ఊరే ఇది. మన రోడ్డు అనుకున్నావా? ఇది మన రోడ్డు కాదు. ఎవరు కట్టించారు? ఇది మున్సిపాలిటీ వాళ్ళు కట్టించారు. అక్క చూడండి.
వెళ్ళినప్పుడు అన్నీ పెట్టుకొని బాగానే రెడీ అయిపోతాం, కానీ ఫాస్ట్గా వచ్చాక అవన్నీ తీయాలంటే నీరసం వస్తుంది నిజంగానే. కానీ ఇవన్నీ తీయాలి కదా, తీసేసి ఫ్రెష్ అయితే కానీ ప్రశాంతంగా ఉండదన్నమాట. సో అందుకని ఫాస్ట్గా పెట్టుకున్నవన్నీ తీసేస్తున్నాను. వామ్మో, ఒక్కరోజు ఈ పట్టు చీరలు పెట్టుకొని ఈ మెడలో ఇవన్నీ వేసుకోవడం చాలా కష్టం. ఈ సీరియల్స్ వల్ల అయితే డైలీ వేసుకుంటారు, నిజంగా చాలా గ్రేట్ వాళ్ళు అయితే. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అవి కూడా ఒకసారి చూసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.